గెట్టు పంచాదులు ఆస్తి పంచాదులు అన్నిండ్లల్ల నడిచేటియే. కాకపోతే లొల్లి పెద్దగా కాకుండా నాలుగు గోడల నడుమ పెద్ద మనుషుల ముంగట కూర్చొని పంచాయతీ తచ్చిపోయేసుకోవాలి. అంతేగాని ఇంగింత ఇచుకవేటట్టు చేసుకోవద్దు. నెరి బగ్గ పేరు మోసిన ఇండల్లా ఆస్తి పంచాదులైతే ఆళ్ళాళ్ళు లోపట లోపట చూసుకోవాలి. కానీ మొత్తం ఊరంతా తెలిసేటట్టు ఫైటింగులు చేసుకుంటున్నారు కొంతమంది. మరిగా సంగతి ఏందో ఓసారి చూద్దాం పార్రి.
అట్లయిందట ఇట్లయిందట, అయ్యో కొడుకునే కొట్టించిండాట, కాదు ముందుగాల కొడుకే మీది మీదికి పోయిండాట. ఇగో గిట్లనే లోపటి ఏమైందో తెలియదు గాని బయట ఉన్నోళ్ళు మాత్రం గిట్ల మాట్లాడుకుంటారు ఇప్పుడు చాలా మంది. సినిమాల యాక్టర్ మోహన్ బాబు ఇంట్లో నడుస్తాన్న పంచాది మీద తీరు తీరు ముచ్చట్లు వినిపిస్తాన్నాయి. జల్పల్లిలో ఉన్న మోహన్ బాబు పెద్దింటి కాడ రెండు దినాల సంధి గుసగుస గుసగుస నడుస్తాంది. పోలీస్ స్టేషన్లకు పోవుడు, తండ్రి మీద కొడుకు, కొడుకు మీద తండ్రి షికాయతులు చేసుకునుడు, అబ్బో పంచాది జోరుగానే నడుస్తాంది. దెబ్బలు తాకినాయని చిన్న కొడుకు మనోజ్ దవాఖానకు పోయేటాలకు అయ్యో కొట్టించిండ్రని ముచ్చట కూడా బయటపడ్డది. అంత చూస్తా అంటే ఆస్తి పంచాది నడుస్తాంది అంటున్నారు కొంతమంది. అందుకే దుబాయ్లో ఉన్న పెద్ద కొడుకు, బొంబాయిలో ఉన్న ఆడపిల్ల లచ్చక్క ఆగమాగం ఉరికొచ్చిండ్రట. వట్టిగా ఇంట్లో ముచ్చట్లు బయట పడేటట్టు పూటు పూటు చేసుకోవద్దు, అంత ఊకొని మాట్లాడుకుందాం అనుకున్నారట. జల్పల్లిలో ఉన్న ఇంట్లో పంచాది గట్టిగానే నడిచింది. ముందుగానే లొల్లు అవుతుందని చెప్పి ఎవలంతకు వాళ్ళు పైల్వాన్లను తోలుకొని పోయిండ్రట. తన పైల్వాన్లనైతే పక్కకే పెట్టుకొని తమ్ముని వెనుకొచ్చిన వాళ్ళను బయటికి తోలిచ్చిండట అన్న. ఏమైంది ఏమైందని అందరు అడుగుతా అంటే ఏ అన్నిండ్లల్లో ఉండే పంచాదులే, ఏమన్నా కొత్తగానా అంటున్నారు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు, నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి.
కాదన్నట్టు పంచాది ఎంత దాకా పోతుందో ఏమో గాని లోపటి లోపటినైతే కుంపటి గట్టిగానే రగులుతాంది అనుకుంటారు అందరూ. కొత్తయి పాతయి అన్ని ముంగటేసుకొని పంచాది ఇంగింత పెద్దగానే చేసుకున్నారని వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు. మరి ఇక ఏమైతుందో చూసుకుంటూ పోవాలి.